మరి thank you అండి, thank you. ఈ సమయంలో డాక్టర్ డి అంశుమతి మేరీ గారు ఈరోజు కొరకు ఆహ్వానించబడిన ముఖ్య వర్తమానికురాలు. గట్టిగా చప్పట్లు కొడుతూ దైవజనరాలు ఆహ్వానిద్దాం. వారు మన మధ్యలోకి వచ్చి దేవుడు వారి హృదయంలో పెట్టిన అద్భుతమైన సందేశాన్ని మనకు అందిస్తారు. అయితే రెండే రెండు ప్రశ్నలు అడిగి ఆ తర్వాత వారికి మైక్ హ్యాండ్ ఓవర్ చేయాలని నేను ఆశిస్తున్నా. In fact, I wanted to do a special interview with her. చాలా సంవత్సరాల నుండి దేవుడు నా మనసులో పెట్టిన ఒక ఆశ ఏంటంటే దైవజనరాల్ని ఒక ఇంటర్వ్యూ చేయాలి అనే ఆశ. ఎందుకంటే నాకు మనుషుల హృదయం లోపలికి వెళ్ళి I want to touch people's hearts, నాలో ఉన్న ఆశ అది. నాకు దేవుడు అదొక గిఫ్ట్ లాగా పెట్టాడు. ఎవరితోనైనా కూర్చొని 2 నిమిషాలు మాట్లాడినా కూడా వారి హార్ట్లో ఉన్న పరిస్థితి ఏంటో అర్థం చేసుకునే కృప దేవుడిచ్చాడు. ఆంటీ యొక్క సాక్ష్యం ఒకసారి నేను ఎక్కడో విన్నాను. అయితే వారి సాక్ష్యంలో రెండు విషయాలు నన్ను చాలా టచ్ చేశాయి. ఆ రెండు క్వశ్చన్స్ ఆంటీని అడిగి వెంటనే వారికి మైక్ అందించాలి అని నేను ఆశిస్తున్నాను. ఫస్ట్ క్వశ్చన్ షార్ట్గా చెప్పచ్చా ఆంటీ మీరు ఆన్సర్? ఎందుకంటే మీరు వర్తమానం అందించాలి, మనకు సమయం కూడా. దేవుడు మీ ద్వారా ఇప్పటివరకు ఎన్ని పాటలు రాయించారు, మీరు రాసిన పాటలు క్రైస్తవ ప్రపంచానికి ఎంతో దీవెనకరంగా ఉన్నాయి. కొన్ని పాటలు చెప్పండి, ఎందుకంటే ఇక్కడున్న స్త్రీలకు చాలా ఇన్స్పిరేషన్గా ప్రోత్సాహకరంగా ఉంటుంది కాబట్టి. దేవుడు మీ ద్వారా అంటే ఆ ఇన్స్పిరేషన్ మీకు ఎలా ఇచ్చి ఏ సమయాల్లో ఎలాంటి పరిస్థితుల్లో మీరు ఆ పాటలు రాయడం జరిగింది?
పాట మన జీవిత బాట, పాట దేవుని మాట. అంటే 45వ కీర్తనలో తనకు స్తోత్ర రూపముగా క్రొత్త గీతమును ఆయన నా నోట ఉంచాను. దానికి ముందుగా సెకండ్ వర్డ్స్లో ఏముందంటే, నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తి బండ మీద నా పాదాలు నిలబెట్టాను. This is the life of believer. Salvation అంటే అది పైకెత్తబడిన జీవితం. అది డౌన్ కాదు, కింద కాదు, కాబట్టి కొండ మీద. పైనున్న వాళ్ళు ఎప్పుడు పైనున్న వాటి మీదనే ధ్యాస ఉంచుతారు. కానీ దేవుని సన్నిధిలో దేవదూతలు ఎంత అద్భుతంగా గాన ప్రతిగానాలు చేస్తారో ఐజయా 6 చాప్టర్లో 6వ అధ్యాయంలో నాన్ స్టాప్ వర్షిప్ పరలోకంలో జరుగుతుంది. రక్షించబడిన ఏ బిడ్డ కూడా స్తోత్ర రూపమగు క్రొత్త గీతాన్ని కలిగి ఉండాలి. అది మస్ట్ అండ్ should. అలా ఎలా చేయాలా? నా ప్రభు నన్ను బతికించాడు. లిటరల్గా నేను డెత్ బెడ్లో నుంచి పైకి వచ్చాను. ఇంకా చెప్పాలంటే డబుల్ టైఫాయిడ్తో కొర ప్రాణం లాస్ట్ బ్రెత్ వెళ్ళిపోయే సమయంలో ప్రభు నన్ను బ్రతికించాడు. ఇప్పుడు నన్ను మామూలుగా ఆత్మీయంగా బతికించాడు, భౌతికంగా బతికించాడు. కాబట్టి క్రొత్త గీతం నాలోనే నన్నే క్రొత్త గీతంగా మార్చేశాడు. కాబట్టి ప్రతి మాట పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రేరణ బైబిల్ గ్రంథం. కాబట్టి ప్రతి పాటలో దేవుని మాటే ఉంటుంది. దేవుని మాట తప్ప పాటగా మారేది మరొకటి ఉండదు. దేవుని మాటకున్న శక్తి అపారం. మీకు ఒక విషయం చెప్తాను. మా నాన్నగారు బస్ స్టాండ్లో తీసుకెళ్ళి నిలబెట్టారు. నేను 5 years music చదివాను. నాది హిస్టరీ, ఎకనామిక్స్, మ్యూజిక్ నా గ్రూప్ డిగ్రీ వరకు. నాన్న నేను బతికించాడు కదా, దేవునికి ఎలా నువ్వు రుణం తెచ్చుకుంటావు, ఎట్లాగా? చూడు ఇదంతా చూడు, అంత అన్ని బస్సులు వచ్చా, ఎంతమంది ఉన్నారో చూసారా? ఇంతమంది ఈరోజు నువ్వు మంచి మార్కులతో పాస్ అయ్యావు డిగ్రీ. సో ఆపర్చునిటీ వచ్చింది. దేవునికి మహిమ చెల్లించే జీవితమే అంటే thanks giving heart నీకుంటే why not you open your mouth and sing a song? ఒక అద్భుతమైన సువార్త పాట నువ్వు ఎందుకు పాడకూడదు? వీళ్ళందరికీ ఎందుకు గొంతెత్తి పాడు? యవ్వన ఒక యంగ్ గర్ల్ నిలబడింది బస్ స్టాండ్లో. ఇక నేను నోరు తెరిచి సిగ్గుపడ్డానికి ఛాన్స్ వచ్చి తల వంచాను. డాడీ వెంటనే నన్ను తట్టి, పాపం చేయడానికి సిగ్గుపడతారు కానీ ప్రభు కోసం సిగ్గుపడరు నాన్న అంటే అప్పుడు కళ్ళు మూసేశాను. కళ్ళు మూసేసి ఒక పాట ఎత్తుకున్నాను. దేవుని బిడ్డలారా, అసలు ఆ బజార్ అంతా పాడుతూనే ఇది ఇలానే ఆరంభమయ్యి ఊర్లు ఊర్లు, గ్రామాలు గ్రామాలు, అది వీధ, అది బస్ స్టాండా, అది రైల్వే స్టేషనా, కళ్ళు మూసుకుని పాడేయటమే. ఎందుకు చెప్తానంటే నా పెద్ద తమ్ముడు మంచిగా గిటార్ వాయిస్తాడు. ఆయన శాందర్లో అమెరికాలో దైవజనుడు. అప్పుడు ఆయన చిన్నాడు, గిటార్ రెడీ పెట్టుకుంటాడు. మమ్మల్ని చూసి అందరూ ఆశ్చర్యం, ఇదేంటి వీళ్ళు ఇటు చేస్తున్నారంటే సాక్షార్థమే దైవజనమ. దేవుని పిల్లలారా, నాకెంత సంతోషంగా ఉందో. మరి మా బ్లెస్సమ్మ అంట నేను. బ్లెస్సీ అంటే చిన్న బ్లెస్సింగ్ చూసా, పెద్ద బ్లెస్సమ్మ. I love her. వచ్చి అట్టానే పట్టేసుకుని ముద్దు పెట్టుకున్నా. బ్లెస్సీ చిన్న బిడ్డ. వాళ్ళ డాడీని అన్నయ్య అని పిలుస్తాం మేము. వాళ్ళ మమ్మీ పేరు మా అమ్మ పేరు ఒకటే. వాళ్ళ అమ్మ పేరు బానమ్మ, మా అమ్మ పేరు కూడా బానమ్మ. ఇంకా ఎప్పుడైనా చూస్తే ఆనందంగా ఉంటుంది నాకు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ రీతిగా ఆరంభమైనది అది. దేవుడు ఆయనకు మహిమకరంగా ఒకరోజు అన్నారు, నీ జీవితాన్నే బలిపీఠం మీద ఎందుకు పెట్టవు అని అన్నారు. కొంచెం ఆలోచించా, పెట్టడం అంత ఇష్టం లేదు. ఎందుకంటే ఎంతన్నా చేస్తా కానీ అంతగా ఇవ్వలేను ప్రభువా నీకు అన్నాను. 3 రోజులు అది మానవ స్వార్థం, మనిషిలో ఉన్న అవిధేయత ఆ రూపంలో కనబడ్డప్పుడు 3 రోజులు నెమ్మది పొందలేదు.
మెంటల్ వస్తే ఎలాగా నడుస్తారో రోడ్స్ పైన మెంటల్ వచ్చిన వాళ్ళు అలాగా 3 రోజులు నెమ్మది లేక, తిండి తినక, నిద్రపోక నడిచాను. Because దేవునికి అవిధేయత చూపి మనం బతికి బట్ట కట్టడం సాధ్యమైన విషయం కాదు. 4వ రోజు ఒక స్వరం వినబడింది, కుమారి నాకు వేరుగా ఉండి నీవేమీ చేయలేవు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏం చేయగలను? అప్పుడు అర్థమైంది. వెంటనే నన్ను నేను ప్రభువుకి అప్పగించుకుంటే ప్రభు అన్నారు, నీ జీవితాన్ని నా బలిపీఠం మీద పెడతావా? యిర్మీయా గ్రంథం 16వ అధ్యాయంలో ఉన్న మాటని క్లారిటీగా చూపించారు. ఈ స్థలమందు నీకు కుమారులు కుమార్తెలు పుట్టకుండునట్లు నీవు వివాహము చేసుకొన. This is not my decision. ఆయన ప్లాన్, ఆయన పర్పస్. ఆయన అన్నారు you should not. ఆయన వద్దు అంటే నేను కావాలని 3 సంవత్సరాలు ప్రయత్నించాను. తిరిగి మళ్ళా ప్రభు అన్నారు, నాకు వేరుగా ఉండి నీవేమీ చేయలేదు. దేవుని బిడ్డారా, ఇది కారణం. నన్ను బ్లెస్సమ్మ ఇంత మంచి క్వశ్చన్ వేస్తా అనుకోలేదు. చాలా వందనాలు బ్లెస్సీ. దేవుని స్తోత్రం.
Thank you. మహిమ నీకే ప్రభు అనే పాట మనం ఆరాధనలో పాడతాము. దైవజనరాల ద్వారా దేవుడు రాయించారు. నాలోని ప్రేమ నీదై ఉన్నది దేవ. నేను పాడితే యూట్యూబ్లో చాలామంది ఆ పాట ద్వారా తాకబడ్డారండి. అది కూడా దైవ సేవకురాలు రాసిన పాట. ఎన్నో పాటలు సమర్పించుకున్నప్పుడు నేను రెండో ప్రశ్న అడుగుదాం అనుకున్నా, అది కూడా చెప్పేశారు వారే. దేవుని ఆత్మకార్యం అది. వివాహం కాకుండా ఉండడం అనేది సింపుల్ థింగ్ కాదు. పెళ్ళైన వాళ్ళకే ఎన్ని తిప్పలో, ఎన్ని సమస్యలో, కానీ వివాహం కాకుండా కూడా దేవుని కొరకు ప్రతిష్ఠితమైన జీవితం జీవిస్తున్నారంటే అది వారి నిర్ణయం కాదు, దేవుని నిర్ణయం. కానీ దేవుని నిర్ణయానికి శిరస వహించారు కాబట్టి సమర్పణకు తగినట్లుగా దేవుడు గొప్పగా వాడుకుంటాడండి. హల్లెలూయా. ఇంత గొప్ప దైవజనరాలు మన మధ్యలో ఉండడం it is a blessing, it's a privilege. గట్టిగా చప్పట్లు కొడుతూ దైవ సేవకురాలకి వాక్యము కొరకు సమయాన్ని అప్పగిద్దాం.